హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే ఫ్రెష్గా లేచి రెడీ అయిపోయి ఫాస్ట్గా వ్యాపారానికి వెళ్ళిపోయాను. ఎంత ఫాస్ట్గా అయితే వెళ్ళానో అదే ఫాస్ట్గా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాను. ఏమిటంటే వ్యాపారం జరగలేదు. ఇక్కడ వ్యాపారం అయితే జరగలేదు కదా, వేరే ఊరికైనా షిఫ్ట్ అయిపోదామని బయలుదేరాము. ప్లేస్లోకి వచ్చి ఎలాగో మధ్యాహ్నం అయిపోయింది, కోడి పిల్లలకు మేత వేయాలని చెప్పి కోడి పిల్లలకంతా మేత వేసేసి వంట చేసుకుంటున్నాం చూడండి. ఇదిగోండి, రెండు పొయ్యిల్లో పెట్టాము. మేము రైస్ పెడుతున్నాము, మా వాడు కర్రీస్ చేయాలని ఏం చేద్దామని వెతుకుతున్నాడు. చూడండి, చెట్లు ఏమైనా పురుగులు తెచ్చేస్తాడేమో తెలియదు మాకు, ఏమో వెతుకుతున్నాడు. ఇదిగోండి, ఇదే మన కోడి పిల్లలు. ఎట్టకేలకి ఏదో ఒకటి చేద్దామని చెప్పి కూరగాయలు అయితే కోస్తున్నాడు. హాయ్ చెప్పరా. మొత్తానికైతే ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయాము. చూడండి, రైస్ పెట్టాము. అది ఏమైందంటే సంగటి ముద్ద అయిపోయింది. రైస్ అయితే సరిగ్గా సరిగ్గా ఉడికింది కానీ ముద్ద ముద్దగా అయిపోయింది. ఇంకా ఏం చేయలేక దాన్ని ముద్ద చేసేసారు, సంగటి ముద్ద చేసేసారు. చూడండి, మా ఓడైతే నేను చేస్తా నేను చేస్తానని ఎగిరాడు, అందుకే అలా చేసేసాడు. అలాగే కూర కూడా నేనే చేస్తానని చెప్పి చేస్తున్నాడు చూడండి. అంతా బాగానే చేశాడు కానీ లాస్ట్లో కొంచెం పులుపు ఎక్కువైంది. ఇలాంటి మరిన్ని మన వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.